మనకి భక్తివినోద ఠాకూర్ ఎన్నో గీతాలు రాసిచ్చారు. అందులో దైన్య భావానికి చాలా విలువిచ్చి రాశారు. ఆ భావం ఉంటేనే మనకి భక్తి అనేది అలవడుతుంది అనేసి. అందులో ఒక చరణాన్ని నేను తెలుగులో మార్చి మీకు చెప్తాను. మితిమీరిన కామపు వాంఛలు నా మదిలోన, డంబం దర్పం నాలో క్రోధం, ఇహలోకపు మత్తు మోహము నా సొత్తు, హింసాహంకారాభూషణం. నా లోపల ఎన్నో కామవాంఛలు ఉన్నాయి, డంబము, దర్పము, క్రోధం, ఇవన్నీ అందరి ముందు మనం చూపెడుతూ ఉంటాం కదా. అలాగే ఈ లోకంలో ఉన్నవన్నింటితో మనం ఆకర్షితులమై ఆ మోహంలో ఉంటూ ఆ మోహమే మన యొక్క ఆస్తిగా స్వీకరిస్తూ ఉంటాము. మన ఆనందం కోసం హింస చేయడానికైనా వెనకాడము. మాంసం తినేవాళ్ళు మాంసం తింటూ వేరే వాళ్ళ ముందు అహంకారం చూపెట్టుకోవడం, అది కూడా ఒక ఆభూషణంగా చూపెట్టుకుంటాం, నేను ఫలానా అని చెప్పుకుంటాం. ఈ స్థితి మనకు ఉన్న ఒరిజినల్ స్థితిని మనని మనం చూసుకున్నప్పుడు మన లోపల ధైన్యభావం వస్తుంది. ఆ ధైన్యభావం ద్వారా మనం భక్తిని పొందగలుగుతాం. అందుకే వేరే వాళ్ళని నింద చేసే ముందు మన హృదయం పరిస్థితి ఏంటి అని చూసుకోవాలి. అప్పుడు మన యొక్క జీవితం సార్థకతను అవుతుంది. Hare Krishna.